మీ ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించాల్సిన నెంబరు ఏడు సున్నా మూడు రెండు మూడు ఏడు ఎనిమిది ఒకటి ఐదు నాలుగు. దైవ సేవకులు పాస్టర్ Benjamin Garu.
దేవుని వాక్యం చదువుకుందాం. యోహాను సువార్త పదమూడవ అధ్యాయము ముప్పై ఆరు, ముప్పై ఏడు, ముప్పై ఎనిమిది వచనాలు అందరము కలిసి చదువుకుందాం. సీమోను పేతురు, ప్రభువా, నీవెక్కడికి వెళుచున్నావని ఆయన అడుగ్గా, యేసు, నేను వెళుచున్న చోటుకి నీవిప్పుడు నా వెంట రాలేవు గాని తరువాత వచ్చేదవని అతనితో చెప్పెను. అందుకు పేతురు, ప్రభువా, నేనెందుకు ఇప్పుడు నీ వెంట రాలేను? నీ కొరకు నా ప్రాణం పెట్టుదునని ఆయనతో చెప్పగా, యేసు, నా కొరకు నీవు ప్రాణం పెట్టుదువా? ఆయనను ఎరుగనని నీవు ముమ్మారు చెప్పకముందు కోడి కూయుదని నీతో నిశ్చయముగా చెప్పుచున్నానెను. కాబట్టి ప్రభు అన్నాడు, నేను వెలు నేను మీ వద్ద నుండి వెళ్ళిపోతున్నాను అంటున్నాడు. అంటే సీమోను పేతురు ఏమనుకున్నాడంటే, ప్రభు ఏదన్నా సువార్త చెప్పటానికి వెళ్తున్నాడేమో, ప్రభు ఏదన్నా ఏరే ఊరికి వెళ్తున్నాడేమో అని పేతురు, ప్రభువా, నీవెక్కడికి వెళుచున్నావో, నీవెక్కడికి వెళ్ళినా నీ వెంట నేను వచ్చేదనని పేతురు చెప్తున్నాడు. ప్రభు అన్నాడు, నేనెళ్ళు చోటికి నీవిప్పుడే రాలేవు కానీ తర్వాత వచ్చేదవు అన్నాడు. ఎందుకు? ప్రభు ఎక్కడికైనా సువార్త చెప్పడానికి వెళ్ళట్లా. మూడున్నర సంవత్సరాలు ప్రభు సువార్త చెప్పాడు ఈ లోకంలో ఉన్నప్పుడు. పేతుర్ని, యోహాన్ని, పదకొ పన్నెండు మంది శిశువుల్ని తీసుకొని అనేక ప్రాంతాలకు వెళ్ళి ప్రభు సువార్త చేస్తూ వచ్చాడు. కాబట్టి ఆ ప్రాంతములకి ఏమన్నా వెళ్తున్నాడేమని పేతురు, నువ్వు ఎక్కడికి వెళ్ళినా నేను వస్తాను ప్రభువా అన్నాడు. పే ప్రభు అన్నాడు పేతురుతో, నేను వెళుచున్న చోటుకి నీవు ఇప్పుడే రాలేవు, తర్వాత వచ్చేదవన్నాడు. ఎక్కడికి వెళ్తున్నాడు ప్రభు? సిలువలో మరణించటానికి వెళ్తున్నాడు, సిలువలో ప్రాణం పెట్టడానికి వెళ్తున్నాడు, సిలువలో చనిపోవటానికి వెళ్తున్నాడు, సిలువలో తన రక్తమంతా కార్చుట కొరకై వెళ్తున్నాడు, పాపుల పాపుల నిమిత్తము ఆయన శ్రమ పొందటానికి వెళ్తున్నాడు, పాపుల్ని పరిశుద్ధపరచటి కొరకై బలియాగము జరిగించటానికి వెళ్తున్నాడు. ఆ సంగతి సీమోనుకు తెలియదు. ప్రభు అన్నాడు, నువ్వు ఇప్పుడే రాలేవు కానీ తర్వాత వస్తావు అంటే మరలా పేతురు ఉద్రేకంతో నింపబడ్డాడు. ప్రభువా, నీ నీ నీతో కూడా మరణానికైనా నేను వచ్చుటకు సిద్ధముగా ఉన్నాను అంటాడనమాట. అప్పుడు ప్రభు పేతురును చూసి, నీవు నా కొరకు ప్రాణం పెట్టెదవా? నీవు నా కొరకు చనిపోయేదవా? ఆయనను ఎరుగనని నువ్వు ముమ్మారు చెప్పకముందు కోడి కూయదు అని చెప్తూ వచ్చాడు. కాబట్టి ప్రభువు హృదయాలను ఎరిగిన దేవుడు, పరిశోధించే దేవుడు, పరీక్షించే దేవుడు, సరిదిద్దే దేవుడు, చక్కపరిచే దేవుడు, సహాయం చేసే దేవుడు, విశ్వాసములో బలపరిచే దేవుడు. ఒక పాపిని పరిశుద్ధపరచుటకు, ఒక బలహీనుని బలపరచుటకు, ఒక శక్తిహీనుని శక్తిచ్చుటకు దేవుడు సామర్థ్యుడు. చూడండి, యోబు గ్రంథంలో యోబు అంటాడు. చూడండి, యోబు గ్రంథంలో యోబు అంటాడు. ఏమంటాడు? యోబు గ్రంథము ఇరవై మూడవ అధ్యాయము పదో వచనం, ఇరవై మూడు పది. నేను నడుచు మార్గము ఆయనకు తెలియను, ఆయన నన్ను శోధించిన తరువాత నేను సువర్ణముగా మారేదను. యోబు శిశువు స్నేహితులు వచ్చి, నువ్వు పాపం చేస్తేనే వ్యాధి వచ్చింది, పాపం చేస్తేనే నువ్వు ఇలాగున్నావు అని చెప్పి యోబుని బాధపరిచినప్పుడు యోబు అంటాడు, నేను నడుచు మార్గములంతా కూడా నా దేవునికి తెలియను, ఆయన శోధించిన తర్వాత నేను సువర్ణంగా మార్చబడతాను. కాబట్టి యోబుని రెండంతలుగా దీవించుటకు పరీక్షిస్తున్నాడు, పరిశోధిస్తున్నాడు. కాబట్టి యోబు శోధనలో అర్థం చేసుకున్నాడు, ఈ శోధన నాకు రెండంతల ఆశీర్వాదం కొరకు వచ్చింది, ఈ శోధన నాలుగంతల ఆశీర్వాదం కొరకు వచ్చిందని యోబు తెలుసుకున్నాడు. కనుక నేను నడుచు మార్గం అంతటి కూడా ఆయనకి తెలుసు, నేను శోధించబడిన తరువాత సువర్ణముగా మార్చబడతాను. ఒక నిరీక్షణ, ఒక ఆలోచన, ఒక శుభప్రదమైనటువంటి కోరికతో యోబు ఉంటూ వచ్చాడు. యోబు అంత కురుపుల్లో, అంత శోధనలో, అంత ఇబ్బందుల్లో ఉండి కూడా దేవుడు స శోధనకి నిలిచి ఉన్నాడు. ఎంత దేవుణ్ణి ప్రేమిస్తున్నాడు యోబు. కాబట్టి దేవుడు మనము నడిచే మార్గమంతా దేవునికి తెలియను. ఆయన మనల్ని శోధించిన తర్వాత మనము సువర్ణముగా మార్చబడతాం. మనం వ్యాధుల్లో ఉన్నామా, బాధల్లో ఉన్నామా, అప్పుల బాధల్లో ఉన్నామా, అది ఎందుకు నిన్ను శోధిస్తున్నాడని గుర్తు చేసుకో, ప్రార్థన చేసుకో, విశ్వాసముతో నింపబడు, నీ విశ్వాసాన్ని ప్రభువు దగ్గర బలపరుచుకో. నువ్వు శోధించబడుతున్నావా, ఆ శోధనలన్నీ నీ యొద్ద నుండి తీసివేసి నిన్ను ఆశీర్వదిస్తాడు దేవుడు. సరిదిద్దే దేవుడు, చక్కపరిచే దేవుడు, మనకు సహాయము చేసే దేవుడు. చూడండి, యో మత్తయి సువార్త మత్తయి సువార్త మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము, మత్తయి సువార్త ఇరవై ఆరు, మత్తయి సువార్త ఇరవై ఆరో అధ్యాయము యాభై ఒకటవ వచనం, ఇరవై ఆరు యాభై ఒకటి. ఇదిగో యేసుతో కూడా ఉన్నవారిలో ఒకడు చెయ్యి చాచి కత్తి దూసి ప్రధాన యాజకుని దాసుని కొట్టి వాని చెవి తెగ నరికెను. యేసు నీ కత్తి వరలో తిరిగి పెట్టుము, కత్తి పట్టుకుని వారందరూ కత్తి చేత నశించెదరు. చూడండి, పేతురును సరిదిద్దాలి, పేతురును చక్కపరచాలి. ప్రభువును మూడున్నర సంవత్సరాలు పేతురు వెంబడించాడు, కానీ ఆయన కత్తి ఇడిచిపెట్టల, వరలో ఉన్న కత్తి ఇడిచిపెట్టల. మన బలహీనతలు ఏంటో మనకు తెలుసు. ప్రభువు కొరకు మన బలహీనతలో ప్రభువు రక్తంలో కడుక్కొని మనము పరిశుద్ధంగా ప్రభువుని వెంబడించాలి. మన బలహీనతలన్నీ విడిచిపెట్టి ప్రభువుని వెంబడి వెంబడించాలి. మన ఆ అవిధేయతలన్నీ విడిచిపెట్టి ప్రభువుని వెంబడించాలి. ఈనాడు ఎంతోమంది ప్రభువుని వెంబడిస్తున్నారు, కానీ బలహీనతలతోనే వెంబడిస్తున్నాడు. పేతురు కూడా మూడున్నర సంవత్సరాలు వెంబడించాడు, కానీ పేతురు గెత్సెమనే తోటలో ప్రభువుని బంధించి ఆ సిలువకు అప్పగించటానికి తీసుకెళ్ళటానికి ముందు రోజున ఆయన గెత్సెమనే తోటలో ప్రభువు రోమా సైన్యానికి అప్పగించబడుతున్నప్పుడు ఏం చేశాడు పేతురు? కత్తి దూచి ప్రధాన యాజకుని దాసుని కొట్టి అతని చెవి తెగ నరికాడు. ప్రభు ఆ చెవిని తీసి ఆ మలుకు చెవుకు తగిలించి పేతురుతో మాట్లాడుతున్నాడు. పేతురు, నీ కత్తి వరలో ఉంచుకో, కత్తి పట్టిన వారందరూ కత్తితో నశిస్తారు, కత్తి ఇడిచిపెట్టాలి, నువ్వు పట్టుకోకూడదు. మనము మంచితనముతో, ప్రేమతో, పరిశుద్ధతతో మనం బ్రతకాలే కానీ కత్తులు మనం పట్టకూడదు, మనము చెవులు తెగ నరకూడదు. నీ కత్తి వరలో ఉంచు, కత్తి పట్టిన వారంతా కత్తితో నశిస్తారు. సరిదిద్దుతున్నాడు పేతుర్ని. పేతుర్ని శిక్షించట్లా, శపించట్లా, దూషించట్లా, సరిదిద్దుతున్నాడు. మనలో అనేక బలహీనతలు ఉన్నాయి, సరిదిద్దుతాడు దేవుడు, శిక్షించడు. నువ్వు మారు మనసు పొందాలని, నువ్వు తిరిగి జన్మించాలని, నీ బలహీనతలన్నీ నువ్వు విడిచిపెట్టాలని దేవుడు ఇష్టపడుతున్నాడు. దేవుడు తన శక్తితో, నీ బలముతో, పరిశుద్ధాత్మ వరముతో నిన్ను నింపాలని ఆయన ఆశపడుతున్నాడు. చూడండి, వాక్యం చదువుకుందాం. యోహాను రాసిన శుభవార్త, యోహాను రాసిన శుభవార్త చూడండి, యోహాను శుభవార్త పద్దెనిమిదో అధ్యాయము, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదిహేడో వచనం చదువుకుందాం. పదిహేడో వచనం, యోహాను సువార్త పద్దెనిమిదో అధ్యాయము పదిహేడో వచనం. సీమోను పేతురు మరి యొక్క శిశువుడును యేసు వెంబడి పోవుచుండిరి. ఆ శిశువుడు ప్రధాన యాజకునికి నిలువైనవాడు గనుక అతడు ప్రధాన యాజకుని ఇంటిలో ఇంటి ముంగిటిలోనికి యేసుతో కూడా వెళ్ళెను. పేతురు ద్వారం <clears throat> చూడండి, లేకపోతే పదిహేను నుంచి చదువుకుందాం, పదిహేడు నుంచి చదువుకుందాము.
ద్వారమునొద్ద చలి కాసుకొనుచుండగా ఒక చిన్నది పేతురునొద్ద పేతురుతో, నీవును ఈ మనుషుని శిశువుల్లో ఒకడవు కావా అని చెప్పెను. అతడు కాననెను కదా. కాబట్టి పేతురు నడవలోకి వచ్చి అక్కడ చలి కాసుకుంటున్నారు సోమ సైనికులంతా. వారితో కూడా వచ్చి చలి కాసుకుంటున్నప్పుడు ఒక చిన్నది చూసి, నీవును వాడి శిష్యుడివే, నీవును అతని శిష్యుడివే అంటే ఆయన చెప్పాడు, నేను కాదు అని చెప్పాడు అనమాట. చూడండి, ఇప్పుడు పద్దెనిమిదో అధ్యాయము ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఏడు వచనాలు మనం జ్ఞాపకం చేసుకుందాం. సీమోను పేతురు నిలువబడి చలి కాచుకొనుచుండగా అతనిని చూసి, నీవును ఆయన శిశువుల్లో ఒకడవు కావా అని చెప్పగా అతడు, నేను కాను, నేను ఎరగనని చెప్పాడు. ఇది రెండోసారి. కాబట్టి ఆయన చలి కాసుకుంటుండగా ఇంకొక అతను వచ్చాడు. నువ్వు ఆయన శిష్యుడివే, యేసు ప్రభువారి శిష్యుడివే, ఆయనతో గెత్సెమనే తోటలు ఉన్నావంటే నేను కాదు, నేను ఆయన శిష్యుడిని కాదు, ఆయన ఎవరో నాకు తెలియదు, నీవెవరిని చూసి ఎవరు అనుకుంటున్నావు అని రెండోసారి అబద్ధం ఆడుతూ వచ్చాడు. చూడండి, ఇప్పుడు మూడోసారి ఆడతాడు. చూడండి, పదహ ఇరవై ఆరు. పేతురు ఎవరిని చెవి తెగ తెగ నరికనో వాని బంధువుడును ప్రధాన యాజకుని దాసుల్లో ఒకడును, నీవు నీవును తోటలో అతనితో కూడా ఉండగా నేను చూడలేదా అని చెప్పినందున పేతురు నేను ఎరగనని మరి ఒకసారి చెప్పాను. వెంటనే కోడి కూసెను. ఇంకొకడు వచ్చాడు. ఎవరతను? ఎవరు చెవి అయితే తెగ నరికాడో వాని బంధువుడు, ప్రధాన యాజకుడికి ఇంకొక దాసుడు అనమాట. నీవు ఆ తోటలో ఆయనతో కూడా ఉన్నప్పుడు నేను చూడలేదా? మా బంధువుడైనటువంటి మలుకు చెవు తెగ నరికావు నువ్వు, నేను చూశాను, గుర్తుపట్టానంటే ఆయన ఎవరో నాకు తెలియదు, నేను చూడలేదు, నేను అక్కడ ఉండలేదు, నువ్వెవరిని చూసి ఎవరు అనుకుంటున్నావో అని పేతురు ఆయనతో మరొక అబద్ధం ఆడాడు. వెంటనే కోడి కూస్తూ వచ్చింది. చూడండి, ఎన్ని బలహీనతలు ప్రభువులు పేతురులో, ఎన్ని ఎన్ని లోపాలు సరిదిద్దుతున్నాడు. ప్రభువు మనల్ని సరిదిద్దుటకే ఈ లోకానికి వచ్చాడు, మనల్ని శిక్షించటం కాదు. మనలో ఎన్ని తప్పులున్నా, ఎన్ని పొరపాట్లున్నా, ఎన్ని బలహీనతలున్నా అవన్నీ సరిదిద్దుతాడు కానీ మనల్ని శిక్షించడు. నీకు ముందు తెలియచేస్తాడు, నువ్వు తెలియచేస్తాడు. చాలామంది ఎలా ఎన్నో బలహీనతలు ఉన్నారు, ఎన్నో బలహీనతల్లో ఉన్నారు, అవన్నీ దేవుడు సరిదిద్దుతాడు. ఆయన రక్తములో నిన్ను కడగటానికే ప్రభు వచ్చాడు. నిన్ను నీ బలహీనతలన్నీ తొలగించి నీ కొరకు ప్రాణం పెట్టి రక్తం కార్చి నిన్ను పరిశుద్ధురాలుగా పరిశుద్ధుడిగా చేటుకు వచ్చాడు. బలహీనతలు చూడొద్దు నువ్వు, ప్రభు శక్తిని చూడు. ఆ బలహీనతలన్నీ తొలగించి నిన్ను బలంగా వాడుకుంటాడు. చూడండి, ఇంత బలహీనుడైన పేతుర్ని ఎలా నింపాడో అపోస్తుల కార్యములు ఐదో అధ్యాయము పదైదో వచనం. అందుచేత పేతురు వచ్చుచుండగా జనులు రోగులను వీధుల్లోనికి తెచ్చి వారిలోని ఎవని మీదైనను అతని నీడైనను పడవలెనని మంచముల మీద మోసుకొని పరుపుల మీదను వారిని ఉంచిరి. మరియు యెరూషలేము చుట్టుపట్ల చుట్టూ నుండు పట్టణముల జనులు రోగులను అపవిత్రాత్మ చేత పీడింపబడిన వ్యాధి వ్యా వారిని మోసుకొని కూడి వచ్చిరి, వారందరూ స్వస్థత పొందిరి. చూడండి, కాబట్టి ప్రభువు ఇలాంటి బలహీనుణ్ణి, ఇలాంటి శక్తిహీనుణ్ణి, తొందరపాటు పేతురు, కత్తి దూసి ప్రధాన యాజకుని యొక్క దాసుని కొట్టి ఆయన చెవి నరికిన పేతుర్ని, యేసు ప్రభువారు ఎవరో తెలియదని ముమ్మారు బొంకిన పేతుర్ని, అలాంటి లోపములు కలిగిన పేతుర్ని ఆ లోపములన్నీ సరిదిద్ది పరిశుద్ధాత్మ శక్తితో నింపి బలపరిచి వాడుకున్నాడు. చూడండి, బలహీనతలను తొలగించి పరిశుద్ధాత్మ శక్తితో నింపాడు. ఆయన యెరూషలేము వీధుల్లో నుంచి నడిచి వస్తుంటే పరుపుల మీద, మంచాల మీద రోగుల్ని, అపవిత్రాత్మ చేత పీడించబడుతున్న వ్యాధిగ్రస్తులందరినీ కూడా మోసుకొని ఆయన నీడైనా ఆయన వస్త్రపు చెంగైనను ముట్టాలని అందరిని ఆయన దగ్గర ఉంచుతూ వచ్చారు. ఆయన నీడ పడిన వారు, ఆయన వస్త్రపు చెంగు తాకిన వారంతా కూడా బాగుపడుతూ, అపవిత్రాత్మలు, రోగాలు, దెయ్యాలన్నీ కూడా వెళ్ళిపోతూ వచ్చాయి. ఎంత పరిశుద్ధాత్మ శక్తితో దేవుడు నింపాడు. కొంతమంది బలహీనతలు సరిదిద్దేవాడు, మన బలహీనతలని సరిదిద్దటానికి వచ్చాడు. కొంతమందిని దేవుడు సేవకులుగా పిలుస్తాడు, కొంతమందిని సంఘ పెద్దలుగా పిలుస్తాడు, కొంతమందిని పరిచారకులుగా పిలుస్తాడు, కొంతమంది విశ్వాసులుగా పిలిచి వాడుకుంటాడు. విశ్వాసుల పరిచర్య విశ్వాసులదే, సంఘ పెద్దల పరిచర్య సంఘ పెద్దలదే, సేవకుల పరిచర్య సేవకులదే. ఎవరి పరిచర్య వాళ్ళు గౌరవంగా చేసుకోవాలి. మనం పరిశుద్ధాత్మతో నింపబడి మన బలహీనతలను ఎప్పుడైతే యేసు ప్రభు రక్తంలో కడుక్కున్నామో మనల్ని పరిశుద్ధాత్మ శక్తితో నింపుతాడు. నేను పరిశుద్ధాత్మ శక్తితో నింపాలి ప్రభా. ఇదిగో పేతురులాగా ఎన్నో బలహీనతలు నాలో ఉన్నాయి, ఎన్నో పొరపాట్లు నాలో ఉన్నాయి, ఎన్నో అవిధేయతలు నాలో ఉన్నాయి. అవన్నీ నీ రక్తములో కడిగి నన్ను పరిశుద్ధాత్మ శక్తితో నింపి బలపరిచి వాడుకో ప్రభు అన్నప్పుడు ఆయన నిన్ను బలపరుస్తాడు తన ఆత్మచేత. కాబట్టి నువ్వు ఉద్యోగం విశ్వాసిగా ఉన్నావా, ఉద్యోగం చేసుకుంటున్నావా, ఉద్యోగం చేసుకుంటూ సువార్త చెప్పు. నువ్వు పొలములో పని చేసుకుంటున్నావా, పొలంలో పని చేసుకునేటప్పుడు చెప్పు. నీకు వ్యవసాయం చేసుకుంటున్నావా, వ్యవసాయం చేసుకుంటూ యేసు ప్రభువారిని గురించి చెప్పు. నువ్వు నువ్వు సంఘ పెద్దగా ఉన్నావా, సంఘ పెద్దగా ఉండు సువార్త చెప్పు. సేవకుడుగా ఉన్నావా, సేవ చేసుకుంటూ సువార్త చెప్పు. మనందరము పరిశుద్ధాత్మ శక్తితో నింపబడి పరిచర్య చేయాలి. మనమందరం బలహీనతలు యేసు ప్రభు రక్తంలో కడుక్కోవాలి. ఇలాంటి దుడుకుతనం పేతురు, ఇలాంటి బొంకే పేతురు యేసు ప్రభు వారు చనిపోయి సమాధి చేయబడి మూడో దినాన్ని లెగిసిన తర్వాత ఆయన రక్తములో పేతురు యేసు ప్రభువారి రక్తములో ఆయన పాపములన్నీ కడుక్కొని నూతన పరిచర్య మొదలు పెడుతూ వచ్చాడు. ఆయన పరిచర్యలో వేవేల మంది రక్షించబడ్డారు, వేవేల మంది ప్రభు తట్టు తిరిగారు. కాబట్టి నిన్ను నన్ను కూడా ప్రభు ఆ రీతిగా బలపరిచి వాడుకో. కొంతమంది అప్పులు చూస్తారు, కొంతమంది రోగాలు చూస్తారు, కొంతమంది అమ్మో నాలో బలహీనతలు ఉన్నాయన్న, కొంతమంది బల్ల రొట్టెలో చేయటానికి నేను పడిపోయానన్న విశ్వ పడిపోతే పడిపోయినట్టు ఉంటావా? లేగవా? అక్కడే ఉంటావా? లేగవా? సరి చేసుకోవా? ప్రభు దగ్గర క్షమాపణ వేడుకోవా? వేడుకోవాలి. పడిపోయి అట్టే ఉంటే అట్ట సాతాను వచ్చి పీక మీద అడుగేస్తే తొక్కిద్ది, సస్తాం మనం. కాబట్టి అక్కడే ఉండకూడదు, మనము లెగాల. సాతాను రాకమునిపే ఏ బలహీనతలైతే ఆవరించాయో అవన్నీ ప్రభువు దగ్గర ఒప్పుకొని కడుక్కొని మనము నూతన ఆశీర్వాదం పొంది దేవుని పని చేసేవారంగా మనం ఉండాలి. ఈ కొన్ని మాటల చేత ప్రభువు నిన్ను పరిశుద్ధాత్మ శక్తితో నింపునుగాక, నీ బలహీనతలని ప్రభువు తొలగించునుగాక. ప్రభువు కొరకై బలమైన సాధనముగా నిన్ను నన్ను మనల్ని ప్రభు మన బిడ్డల్ని వాడుకొనుగాక. ప్రార్థన చేసుకుందాం. ప్రేమగల తండ్రి యేసయ్య, పేతురులో ఉన్న లోపాలు మమ్మల్ని సరిది చూపించావు నాయన. పేతురులాగా ఎన్నో లోపాలు కలిగి ఉన్నాము తండ్రి, అవన్నీ కూడా పేతురులో ఉన్న లోపాలన్నీ సరిదిద్దని యేసయ్య. మాలో ఉన్న లోపాలు కూడా సరిదిద్దండి. అప్పుల బాధకు బాధపడుతున్నావు తండ్రి, అప్పుల బాధలన్నీ తీర్చండి. రోగాలకు బాధపడుతున్నాం, రోగాలు తొలగించండి. కుటుంబ బాధ్యతల ద్వారా బాధపడుతున్నాం, అన్ని సమస్త మెరిగిన దేవుడు ప్రతి శోధన మా నుండి దూరపరిచి నీ కొరకు బలమైన సాధనగా మమ్మల్ని వాడుకోమని ప్రభు అయిన యేసయ్య నామమున అడిగి వేడుకొనుచున్నాము తండ్రి. Amen, amen, amen. Praise Lord, praise Lord, praise Lord. దేవుడు మనందరికి తోడైండునుగాక.